ఈరోజు చేపల పులుసు చేస్తున్నాను. ఈ చేపలని మా ఇంటి దగ్గరికే తీసుకొచ్చారండి. వాళ్ళే కడిగి క్లీన్ చేసి ఇచ్చారు. దీనికోసం ఒక బాండెల్లో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్, ఆవాలు ఒక పది వరకు మెంతులు తీసుకొని వేయించుకోవాలి. ఇవి వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు ఒక టేబుల్ స్పూన్స్ వరకు అల్లం తెల్లగడ్డ పేస్టు వేసి బాగా వేగనివ్వాలి. ఇవి వేగాక ఆనియన్స్ని వేసుకొని వేయించుకోవాలండి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ముందుగా మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు వాడడానికి దీనిలో కొంచెం ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఇవి వాడాక చేపల పులుసుకి సరిపడేటట్టు కారం వేసుకోవాలండి. ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండుని ఒక జల్లెల గిన్నె సహాయంతో పులుసుని వేసేసుకోవాలి. ఆ విధంగా వేసుకోవడం వల్ల చింతపండు పిప్పు అనేది ఏమీ లేకుండా పులుసు బాగుంటుంది. పులుసు బాగా ఉడికాక మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఒక్కోటి ఒక్కోటి చేపల పులుసులో వేసేసేయాలి. ఈ ముక్కలన్నిటికీ పులుసు అంటే వరకు బాగా ఉడకనివ్వాలండి. ఈ చేపలు అనేటివి చాలా బాగుంటుంది. కాకపోతే వీటిల్లో ముళ్ళు కూడా చాలా ఎక్కువగానే పులుసులో బాగా మునిగేటట్టు వేసుకోవాలి.
ఈ చేపలని
ఈ విధంగా ఒక్కోటి ఒక్కోటి చేప మొత్తం పులుసులో మునిగేటట్టు వేసుకొని కూర అనేది ఉడికే ఉడికేటట్టు వహరా ఫ్లేమ్ ఎక్కువగా పెట్టుకోవాలి. ఈ విధంగా పులుసు మొత్తం చేపకు అంటేటట్టు డిప్ చేసుకోవాలి. కూర ఉడికేటప్పుడు పులుసు అనేది కొంచెం వాటర్ లాగా అవుతుంది. అందుకోసమే చింతపండుని మనం గట్టిగా పిసికి వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు చేపల కూరకి పులుసుకి చాలా సెట్ అయిపోయింది. ఇప్పుడు బాగా ఉడికాక మనము చేపల కూరకి ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి అనేది వేసేసుకోవాలి. ఇది వేసాక ఒకసారి కలబెట్టుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.